హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనకి అవ్వాతాతలు తీసుకునేటువంటి సామాజిక భద్రతా పెన్షన్స్, సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి ఎలక్షన్ కోడ్ రావడం కారణంగా మనకి ఈ మే నెలలో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్లో అయితే అమౌంట్ అనేది విడుదల చేయడం జరిగింది. డిజబిలిటీ వాళ్ళకి, అదేవిధంగా మంచం మీద నుంచి లేవలేనటువంటి కొన్ని పేర్లు అయితే ఉన్నాయి వారికి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ లేని వారికి కూడా మనకి మే నెల 1వ తారీఖున మనకి పెన్షన్ పంపిణీ అయితే ఈ విధంగా చేయడం జరిగింది కదా. అదే ఏప్రిల్ నెలలో చూసుకుంటే మనకి లబ్ధిదారులందరికీ కూడా మనకి గ్రామ వార్డు సచివాలయాల వద్దనే అందరు ఫంక్షనరీస్తో అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరిగింది కదా. సో దాని తర్వాత ఎలక్షన్ కోడ్ కారణంగా మళ్ళీ ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా మనకి కొంతమందికి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది. మిగతా కొంతమందికి మాత్రం వికలాంగులకి, అదేవిధంగా ఇతర కేటగిరీ వాళ్ళకి ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు రేపు రాబోతున్నటువంటి జూన్ 1వ తారీఖు కూడా సేమ్ ఏదైతే మనకి మే నెలలో జరిగిందో అదేవిధంగా పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. వికలాంగులందరికీ కూడా ఇంటికి వచ్చే ఇస్తారు. అదేవిధంగా కొంతమంది వృద్ధులు కూడా ఉంటారు కదా, బెడ్ రిడన్, అట్లాంటి వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చే పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఎవరికైతే మనకి మే నెల 1వ తారీఖు నుంచి అకౌంట్లో డబ్బులు పడ్డాయో వాళ్ళందరూ కూడా సేమ్ అదేవిధంగా ఇప్పుడు కూడా మనకి బ్యాంక్ అకౌంట్లో పడడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో పడతాయని చెప్పి మనకి లిస్ట్లో వచ్చిన పేర్లకి కొంతమంది అమౌంట్ అయితే ఫెయిల్ అవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి అకౌంట్లో పడలేదు. అటువంటి వారికి మళ్ళీ మనకి అమౌంట్ అయితే సచివాలయంలో రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి కూడా డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరిగింది. అంటే బ్యాంక్ అకౌంట్లో పడకపోయినా ఆటోమేటిక్గా మనకి ఇదంతా జరిగేది ఆధార్ బేస్డ్ పేమెంట్స్ కాబట్టి, అంటే మనకి ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉంటే మనకి ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉంటే మనకి అమౌంట్ పడుతుంది. ఎక్కడ మనం బ్యాంక్ అకౌంట్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. సో ఆల్రెడీ లింక్ అయ్యి ఉండి ఫెయిల్ అయిన వాళ్ళందరికీ కూడా చేతికే డబ్బులు ఇవ్వడం జరిగింది. అకౌంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్న వాళ్ళకైతే బ్యాంక్ అకౌంట్లో అయితే అమౌంట్ పడడం జరిగింది. సో ఈ జూన్ 1వ తారీఖున కూడా సేమ్ అదే ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇది పెన్షన్ కానుకకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ విషయం. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.